హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ welcome back to my YouTube channel Moms Tiny Tales. So ఈరోజు వీడియో ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళు మమ్మల్ని ఒక మంచి పిక్ I mean sunset స్పాట్కి తీసుకెళ్తామన్నారు. అది చాలా బాగుంటుంది, చూడవలసిన ప్లేస్ అని అంటే. సో ఈరోజు తీసుకెళ్తామన్నారు అనేసి మేము రెడీ అవుతున్నాము. అండ్ మెయిన్ మన ముందు అంటే పిల్లలు లేనప్పుడు అంటే టక్ టక్ రెడీ అయిపోయి దానికి పెద్ద ప్లానింగ్ ఇవేమి ఉండదు, వన్ అవర్లో హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. బట్ పిల్లలు వచ్చాక ఏంటంటే వాళ్ళకి ఉంటాయి కదా పాలని ఇవని, ఇంత చిన్న టోడ్లర్ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే కొంచెం కష్టము. వాళ్ళ దారిలో ఏ టైంలో ఆకలిస్తుందో తెలీదు, ఏ టైంలో ఏం కావాలంటారో తెలీదు. సో అందుకే వాడికి అన్నీ రెడీ చేసి ఇవన్నీ కూడా ఇలా రెడీ చేసి ఉంచాము. ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటారన్నారని. అండ్ యా మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వచ్చి పిక్ చేసుకున్నారు. ఇలా వెళ్తున్నాము. ఈ రోడ్ అయితే ఎంత బాగుందో, you know almost journey అంతా మ్యాక్సిమం బీచ్ పక్క నుంచే ఉందన్నమాట. సో వెళ్తుంటే బీచ్ అలాగే తగులుతూ ఉంది. ఫైనల్గా అయితే డెస్టినేషన్కి వచ్చేసాము. సో ఇదనమాట వ్యూ పాయింట్. ఎంత బాగుంది కదా బీచ్. అండ్ పైన కొండ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు కొంచెం ట్రెక్కింగ్ చేయాలి. పెద్ద ఏం కాదు, నాకు ముందరే ట్రెక్కింగ్ అంటే చాలా భయము. I had a bad experience అనమాట బెంగళూరులో చదువుతున్నప్పుడు, I mean work చేస్తున్నప్పుడు. బట్ ఇప్పుడు ట్రెక్కింగ్ అంటే చాలా కష్టమే అనుకున్నాను, బట్ ఇక్కడ చాలా ఈజీ అండ్ చాలా చిన్నది అసలు. మేబీ వన్ టూ కిలోమీటర్స్ ఉందంతే, అంత కూడా లేదనుకుంటా. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళకి ఏంటంటే ఇద్దరు ట్విన్స్. సో వాళ్ళు పాపం బాగా ఇవన్నీ హ్యాండిల్ చేశారనమాట. సో మేము చక్కగా అలా వీడియో తీసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అది కూడా అక్కడ ట్రెక్కింగ్ చేయడానికి అలాగా బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. బాగుంది అంతా. చూసారు ఎంత బాగుందో ప్లేస్, చాలా కూల్గా కామ్గా.
ఇక్కడ చూడండి సీ లయన్స్ ఉన్నాయి. అంటే చిన్న చిన్న ఎనిమల్స్లా ఉంటాయి కదా సముద్రం దగ్గర, అలాంటి ఎనిమల్స్ కూడా ఉన్నాయి. దూరం నుంచి ఏదో దగ్గర నుంచి ఇలా కనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఆ వాటర్ కలర్, ఆ నుగురు అయితే చాలా బాగుంది. ఫైనల్గా టాప్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడి నుంచి ఏంటంటే సన్సెట్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. సో అప్పటికి ఇంకా మాకు మేము వెళ్ళాక ఇంకొక హాఫ్ సెవెన్కి వెళ్ళాము. ఆ రోజు సన్సెట్ వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్. సో ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. అండ్ చూసారు ఎంత బాగుందో, ఎంత క్లియర్గా కనిపిస్తుంది సన్. సన్సెట్ చూడమేమో కానీ ఇవాన్ అయితే కాసుకోవడం కష్టమైపోయింది. అది కొంచెం హిల్ స్టేషన్ పైకి వచ్చాము కదా, సో అక్కడ వీడేమో అటు తిరిగేసి ఇటు తిరిగేసి ఇంకా వాడి వెనకాల పాపం నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా ఇంకా వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇంకా అంతే కదా, పిల్లలతో ఉంటే కష్టపడాలి, మనమే కాదు పాపం మనతో ఉన్న వాళ్ళందరూ కష్టపడాలి అన్నట్టు అనిపించింది. సో సన్సెట్ అయితే బాగా జరిగింది. ఆ వ్యూ అంతా చాలా అయితే చాలా బాగుంది. మేము ఇంతకుముందు ఒక ప్లేస్ వెళ్ళాం కదా, ఆ వీడియో పోస్ట్ చేసిన ఆ వీడియో ప్లేస్ కన్నా ఈ ప్లేస్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంది. క్లియర్గా కనిపిస్తుంది అనమాట సన్.
యా ఇంకా సన్సెట్ అయిపోయింది, వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతుంటే ఈగల్ కనిపించింది. అదేమో అలాగే ఆకాశంలో అలానే చూస్తుంది అనమాట. సో అంతే అండి ఈ వీడియో. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.